Hello అండి, ఈరోజు మనం నారపల్లిలో ఉన్నామండి. ఒక డబుల్ రూమ్ది ఒక పాత ఇల్లు తీసుకొచ్చానండి. 200 గజాలు ఉంటుంది. ఆ కంపౌండ్ వాల్ కనిపిస్తుంది కదండి, కంపౌండ్ వాల్ ఇల్లు. రెండు సింగిల్ సింగిల్ రూమ్స్ ఉంటాయి. బోరింగ్ ఉంది, నల్ల కనెక్షన్ ఉంది, సంపు ఉంది. ఇంటి ముందు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. డ్రైనేజ్ కనెక్షన్ ఉంది, నల్ల కనెక్షన్ ఉంది. ఇది వచ్చేసి నారపల్లిలో ఉంది. వరంగల్ హైవే నుంచి 3.5 కిలోమీటర్ల రేడియస్లో ఉంటుంది. ఇది వరంగల్ హైవే నుంచి కొర్రంలో వెళ్ళే దారిలో ఉంటుంది. ఇది రోడ్ మీద నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. చుట్టుముట్ట నీళ్ళు ఉన్నాయండి. దీని డైమెన్షన్ వచ్చేసి 36 50. రోడ్ ఫేస్ 36 ఫీట్లు ఉంటుంది, లోతు 50 ఫీట్లు ఉంటుంది. 2 రూమ్స్ ఉన్నాయండి. 2 రూమ్స్ మీరు ఒకవేళ రెంట్కి ఇచ్చుకోవాలనుకున్నా కూడా 3,000 3,000 3,500 ఉంటుందండి. ఒక 7,000 రెంట్ వస్తుంది. మిగతా అంతా ఓపెన్ ప్లాట్ ఉంది, ఓపెన్ ఏరియా. వంట పంట ఉంది. 10 by 10 room అండి అది. 2 మీటర్ కూడా ఉంది. దీనికి మీకు లోన్ కూడా వస్తుందండి. టోటల్ 200 గజాలు. గజం 30,000 చెప్తున్నారండి. 200 గజాలకు గాను 60 లక్షలు అవుతుంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, అంటే నెంబర్కి కాల్ చేయండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సేపులు కొట్టండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తామండి. తక్కువ ధరలో వీడియోస్ చేస్తామండి. ప్రాపర్టీస్ కానీ, ఇల్లు కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తామండి. Thank you.